వస్తారా బయటికి?
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వస్తారా బయటికి, వస్తారా బయటికి, వస్తారా బయటికి, వస్తారా బయటికి, వస్తారా బయటికి. విద్యార్థుల ఐక్యత, వస్తారా బయటికి. విద్యార్థుల ఐక్యత, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అక్రమ అరెస్టులతోటి ఉద్యమాన్ని ఆపలేరు, అక్రమ అరెస్టులతోటి ఉద్యమాన్ని ఆపలేరు. ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.
అంటే విద్యార్థుల కోసం ఏదైతే మా మిత్రులు చెప్పినట్టుగా స్కాలర్షిప్ల కోసము మేమైతే పోరాటం చేస్తున్నామో దాన్ని వెంటనే గవర్నమెంట్ ఆలోచన చేసి ఈ పేద విద్యార్థులు అందరూ చదువుకునే విద్యార్థులందరికీ కూడా స్కాలర్షిప్లు వెంటనే ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని మేము మా డిమాండు ఈరోజు కాదు, మేము గత కొద్ది నాలుగు ఏళ్ళ నుంచి కూడా మేము విద్యార్థుల కోసం పోరాటం చేస్తున్నాము. విద్యార్థుల స్కాలర్షిప్ల కోసమే మేము గవర్నమెంట్ని అడుగుతూనే ఉన్నాం, ప్రశ్నిస్తూనే ఉన్నాము. కానీ ఏ రోజు కూడా గవర్నమెంట్ దీన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఇప్పుడన్నా దీన్ని గుర్తించి విద్యార్థులకు, పేద విద్యార్థులకు అందరికీ స్కాలర్షిప్లు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము.
ధనిక రాష్ట్రం అని చెప్పబడుతున్న మన తెలంగాణలో ఇంతవరకు కూడా విద్యార్థులకి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా విద్యార్థులకి ఎవ్వరు కూడా స్కాలర్షిప్లు వచ్చిన పరిస్థితి లేదు. మరి దానికి కారణం ఎవరు? అయితే ఈ రేవంత్ రెడ్డి గారికి కానీ, సీఎం గారికి కానీ, ఈ ప్రభుత్వానికి కానీ మరి చిత్తశుద్ధి ఉందా? ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే మరి అది దేని మీద ఉన్నది? ఏ డిమాండ్ లేదు.
ఏదైతే మీరు మూసీ ప్రక్షాళన అని చెప్పి పేరు పెట్టుకొని దానికి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడుతున్నారో దానికి ఎవ్వరు కూడా డిమాండ్ చేయలేరు, దాన్ని ప్రజలు కూడా ఎవ్వరు అడగలేరు. అయినా కూడా మీరు దానికి లక్ష యాభై వేల కోట్ల బడ్జెట్ ఇస్తున్నారు. మరి విద్యార్థులకు ఎందుకు మీరు స్కాలర్షిప్లు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు? విద్యార్థులలో విద్యార్థుల పేరు చెప్పుకునే మీరు అధికారంలోకి వచ్చారు. విద్యార్థుల వల్లనే మీరు ఈరోజు అధికారంలోకి వచ్చి మీరు సీఎం అయ్యి మీరు ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి మీరు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితోటి విద్యార్థుల కొరకు ఎప్పుడైతే మీరు పనిచేస్తారో అప్పుడే మీకు మంచిగా ఉంటుంది తప్ప లేకపోతే ఇంకొద్ది రోజుల్లోనే మీరు దిగిపోవాల్సి వస్తుంది. మరి ఇంకొక విషయం ఏమదనంటే ధనిక రాష్ట్రం అని మనం చెప్తున్నాం తెలంగాణని, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కానీ పక్క రాష్ట్రం కర్ణాటక కానీ పదిహేను వేలు ఇరవై వేలు స్కాలర్షిప్ ఇస్తున్నారు. మరి మన రాష్ట్రం ధనిక రాష్ట్రం అయినప్పుడు మనం కనీసం వాళ్ళు ఇచ్చినంతనన్నా ఒక ఇరవై వేల స్కాలర్షిప్ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం? దీనికి కారణం ఎవరు అనేది ఒక్కసారి మన విద్యార్థులే కానీ సమాజమే కానీ ఒక్కసారి ఆలోచన చేసి ఈ ప్రతి ఒక్కరిలో కూడా ఒక చైతన్యం రావాలని చెప్పి ఈరోజు మా సంగారెడ్డిలో ధర్నా చేపడితే భారీ ఎత్తున దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు చైతన్యంతో వచ్చి ధర్నా చేస్తే వాళ్లకు తోడ్పాటును అందించి మన బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మా సాయి భాష అన్నగారిని దారుణంగా రోడ్డు మీద అతి కిరాతకంగా అరెస్ట్ చేసి ఇక్కడ ఈరోజు మన పోలీసులు ఇక్కడ తీసుకురావడం జరిగింది పోలీస్ స్టేషన్కి. దీంట్లో ఎక్కడ ప్రజాస్వామ్యం ఎక్కడ బతుకుంది, మనం ఎక్కడ పోతుంది సమాజం అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇంకొకసారి రేవంత్ రెడ్డి గారికి గట్టిగా హెచ్చరిస్తున్నాం, విద్యార్థులకు పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లు మొత్తం చెల్లించాలి. అదేవిధంగా ఆ స్కాలర్షిప్లను ఈ రోజు ఉన్న ఖర్చులకు తగ్గట్టుగా ఐదు వేల ఐదు వందల నుంచి ఇరవై వేలకు పెంచాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరి అలాగే ఈరోజు తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్న కళాశాలలకు కూడా ఈరోజు గౌరవ ప్రభుత్వం ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు చాలా ఉంది. ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి, రిలీజ్ చేయకుండా కళాశాలను యాజమాన్యాలను అప్పుల పాలు చేసి తీవ్రమైన ఇబ్బందులు పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వమే. ఈరోజు విద్యార్థులను ఇబ్బంది పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వమే. కాబట్టి ఒకటే ఒకటి కోరుతున్నాం, ఈరోజు బీసీ విద్యార్థి సంఘం తరఫున, పట్నం మాణిక్యం ఫౌండేషన్ తరఫున మేమందరం ఒకటే ఒకటి కోరుతున్నాం, ఈరోజు పెండింగ్లో ఉండే స్కాలర్షిప్లను రిలీజ్ చేసి విద్యార్థులను విముక్తి చేయాలని.